వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అట్టి చేపలను ముందుగానే తోకలను తలకాయ సాఫ్ చేసుకున్నాం. దాన్ని ఉప్పేసి కడుక్కోవాలి. టమాటాలు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. కడిగి కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంతులు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాలు ఆవాల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, మెంతి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇలా దోరగా గోలియాలి. ఎండు చేపలు ఇందులో వేసుకోవాలి. ఇలా కొంచెం ఎత్తువా చేయాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఎత్తువా చేసుకున్నాం. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, 1 చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. పుదీనా, టమాటాలు ఇందులో వేసుకోవాలి. 1 చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం ఇలా కలుపుకొని చిన్న మంట పెట్టి 20 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. ఇప్పుడు మా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాం. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంతో కానీ చపాతీతో కానీ అన్నితో తినవచ్చు.